మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను లేటుగా చెబుతున్నందుకు నన్ను మన్నించండి. 9 నెలలు మోసి మనల్ని కన్న అమ్మకు గిల్లి కజ్జాలు పెట్టుకుని గొడవలు పడుతూ అమ్మ తర్వాత అంత ప్రేమ ఆప్యాయత చూపించే సోదరీమణులకు ఏ ఇంట్లోనో పుట్టి పెరిగి తన తల్లిదండ్రులను, పెరిగిన ఇంటిని, తిరిగిన ఊరిని, అనుబంధాలను భారంగా వదిలేస్తూ అత్తారింటికి వచ్చి కొత్త మనుషులతో కొత్త వాతావరణంలో అలవాటు పడి తన అభిరుచులు, ఇష్టాలు, కోరికలన్నీ మీ కుటుంబం కోసం మార్చుకొని బాధ్యతలు నెత్తిన వేసుకుని మీ వంశాన్ని ఉద్ధరించే మీ భార్యకి చివరిగా మొదట గుర్తుంచుకోవలసిన భరతమాతకి మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి మగ మహారాజులారా. మీ భుజం చాటు నుండి లోకాన్ని చూసి ఆడవారిని భుజం తట్టి మీ వెనుక నేనున్నా అని ప్రోత్సహించండి. ఇష్టమైన రంగంలో తన ప్రతిభ చూపించే అవకాశం ఇచ్చి చూడండి. ఒక రాణి రుద్రమదేవి, ఝాన్సీ రాణి, ఒక సునీత విలియమ్స్, మదర్ తెరిసా మన ఇంట్లో కూడా ఉన్నారేమో, ప్రోత్సహించి చూడండి. తత్ర నార్యస్తు పూజయంతే రమంతే తత్ర దేవతాం. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారట అని మన వేదాల్లో చెప్పబడింది. ఆడవారిని అంతలా అర్థం చేసుకునే వాళ్ళు ముందుగా మా స్విమ్మర్లే ఉన్నారండి. అందులో కృష్ణా స్విమ్మర్స్ అసోసియేషన్ మోటపోతుల కిషోర్ బాబు గారిచే స్థాపించబడింది. శ్రీ పిన్నెల్లి పాండురంగారావు గారు అధ్యక్షులు, పోగిశెట్టి వెంకట మహేష్ గారు, కొల్లి మార్షల్ స్టాలిన్ గారు, శ్రీరామ్ రామ్మూర్తి గారు, కాపా హరి గారు, పిచ్చయ్య గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా నేను పేర్లు చెప్పని ఎంతోమంది పెద్దలు, చాలామంది స్విమ్మర్లు అయితే ఉన్నారండి. రక్తదానం లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఇలా దినోత్సవం రోజున లేడీ స్విమ్మర్లని సన్మానించాలని అందరినీ ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. అందులో భాగంగా మా కోచ్ అయిన పట్టాబత్తిన లక్ష్మి గారిని, ఇంకా కృష్ణా స్విమ్మర్స్లో ఉన్న టీచర్స్ని, ఇంకా మిగతా మహిళల్ని అందరినీ సన్మానించడం జరిగింది. నెక్స్ట్ నా వంతు అయితే వచ్చింది గారు. ఇంకా ఎంతోమంది పెద్దలు, వారందరి చేత ఇలా సన్మానాలు జరిపించుకోవడం మా అందరి అదృష్టంగా భావిస్తూ మేమంతా ఎంతో సంతోషపడిపోయామండి. రమాగారికి చేసిన తర్వాత తుమ్మడపు నాగమణి గారికి. ఈ స్విమ్మింగ్ నేర్చుకోవడం వల్లే ఇంతమంది పెద్దల చేత ఇలా సన్మానాలు పొందుతున్నామండి. ఆ ఆడవాళ్ళు ప్రేమను పంచడంలో తల్లిలా, అందంలో దేవతలా, తెలివితేటల్లో మంత్రిలా, ఆదరించడంలో స్నేహితురాల్లా, దండించడంలో ఓ టీచర్లా, ద్వేషిస్తే మాత్రం ఓ నిప్పు కణికేనండి. ఇన్ని గొప్ప గుణాలున్న మేము ఎప్పటికీ అర్థం కాని పుస్తకమే కదా. కృష్ణా స్విమ్మర్స్ అసోసియేషన్ వారు, జగ్గయ్యపేట, ఎన్టీఆర్ జిల్లా వారిచే అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున మా అందరికీ ఘన సన్మానాలు జరుగుతున్నవి అండి. అక్కడికి వచ్చిన అందరికీ టిఫిన్స్ ఏర్పాటు కూడా చేశారు. చాలా చాలా బాగున్నాయి అవి కూడా. ఇప్పుడు ఎల్ఐసి ఏజెంట్ సరిత గారికి సన్మానం చేస్తున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ జెంట్స్ వారి లేడీస్ను కూడా స్విమ్మింగ్ తీసుకురావడం వల్లే అందరూ స్విమ్మింగ్ నేర్చుకొని ఇలా పేరు ప్రఖ్యాతులు అయితే గడించారు. అంటే మగ మహారాజులందరికీ అభినందనలు. అందమంతా ఇప్పుడు టీచర్ గారి మాటల్లో విందామా?
అందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ఎన్నో చోట్ల జరుగుతూ ఉంటాయి, కానీ మేము స్కూళ్ళల్లో చాలా చేయించుకుంటాం. కానీ ఈ రోజు పొందినటువంటి సన్మానం, సత్కారం అసలు అది మర్చిపోలేదన్నమాట. కృష్ణా స్విమ్మర్స్ తరఫున మేము కూడా ఒక
Happy Women's Day!
ఈ వీడియోలన్నీ ఎడిటింగ్ చేసేయండి. నేను తెల్లారే భద్రాచలం వెళుతున్నా మా సాయి పుట్టినరోజుకి స్వామివారి దర్శనం చేసుకుందామని ఈ వీడియోలన్నీ ఎడిటింగ్ చేసేసి సేవ్ చేసుకున్న తర్వాత డిలీట్ చేశాను. పొరపాటున నేను సేవ్ చేసిన వీడియో కూడా డిలీట్ అయిపోయిందండి. తర్వాత గూగుల్లో బ్యాక్కి వస్తాయి కదా, అలా వచ్చినప్పుడు ఇప్పుడు వీడియోల్ని మళ్ళీ నేను సేవ్ చేసుకొని ఇన్నాళ్ళకి పెట్టడం జరుగుతుందండి. ఇదండి, అందుకే ఇంత లేట్ అయింది నేను వీడియోలు పెట్టడం. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మన్నించండి వీడియో లేటుగా పెడుతున్నందుకు.
మీ స్విమ్మర్స్.